NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో 6వ తరగతి సోషల్ స్టడీస్ మూడవ పాఠమైన పటములు పాఠంలోని ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పటములు. పటముల్లోని ముఖ్య అంశాలు దిక్కులు, స్కేలు, చిహ్నములు మరియు రంగులు. పటముల్లో రకాలు భౌతిక పటాలు, రాజకీయ పటాలు, విషయ నిర్దేశిత పటాలు. పటముల్లో తెలుసుకోవాల్సిన అంశాలు ఖండాలను గుర్తించుట, భాగములను గుర్తించుట మరియు మహాసముద్రములను గుర్తించుట. భూమి యొక్క ఆకృతిని ఒకే మొత్తంగా అధ్యయనం చేయాలని ఆశించినప్పుడు మాత్రమే గ్లోబు ఉపయోగకరంగా ఉంటుంది. ఒక దేశం, ఒక రాష్ట్రం, ఒక జిల్లా, ఒక నగరం ఇలా ఒక్కొక్క భాగాన్ని గుర్తించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం గ్లోబు ఉపయుక్తమైనది కాదు. ఈ తరహా సందర్భాల్లో గ్లోబుకు బదులుగా మనం పటాలను ఉపయోగించుకోవడం జరుగుతుంది. చిత్తుపత్రము, పటము. చిత్తు చిత్రము అనేది స్కేలు ఉపయోగించకుండా గుర్తు ఉన్నదాన్ని బట్టి అప్పటికప్పుడు పరిశీలించి గీయడం జరుగుతుంది. చిత్తు చిత్రంలో స్కేలు దిక్కులను చూపకుండానే గీయడం జరుగుతుంది. పటము అనేది మొత్తం భూమిని కానీ లేదా అందులోని ఒక భాగం గురించి కానీ ఒక సమ ఉపరితలంపై స్కేలు అనుగుణంగా చూపడానికి ఉపయోగించేది. దిక్కులు, స్కేలు, చిహ్నాలు మొదలైనవి పటంలో ముఖ్యమైన అంశాలు. సాధారణంగా 4 ముఖ్యమైన అంశాలు పటముల్లో గమనించవచ్చు. 1 దిక్కులు, 2 స్కేలు, 3 చిహ్నాలు, 4 రంగులు. మొదట దిక్కులు. ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడినట్లయితే మనకు ఎదురుగా ఉన్నది తూర్పు దిక్కు, వెనక లేదా వీపు భాగం వైపు ఉన్నది పడమర దిక్కు, ఎడం వైపు ఉన్నది ఉత్తర దిక్కు మరియు కుడివైపు ఉన్నది దక్షిణ దిక్కు. APDSC online exams. APDSC సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT, SA maths, SA social, SA biology, SA physics, SA Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. ఈ 4 దిక్కుల్లో ఉత్తర దిక్కును ప్రధానమైనదిగా భావిస్తారు. అందుకే అన్ని పటాల్లో కుడి చేతి వైపు పైన ఉత్తరం అనే అక్షరం, బాణం గుర్తు ఉంటాయి. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర వీటిని ప్రధాన దిక్కులు అంటారు. వీటికి మధ్యస్థంగా ఉండే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యంలను మూలలు అని పిలుస్తారు. మూలల సహాయంతో ఏ ప్రాంతం యొక్క ఉనికిని అయినా మరింత ఖచ్చితంగా తెలుసుకోవడం సాధ్యమవుతుంది. దిక్కులను గుర్తుంచుకోవడానికి అర్ధరహితమైన సమూహాన్ని గుర్తుంచుకోండి. ఊఈతు ఆద నైపవా, ఊఈతు ఆద నైపవా. పై దిక్కు ఉత్తరంగా గుర్తించి సవ్యవ దిశలో వరుసగా ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం గుర్తులను గుర్తించవచ్చు. స్కేలు. పటంలోని మరొక ముఖ్యమైన అంశం స్కేలు. భూమిపైన వాస్తవ దూరం చాలా ఎక్కువగా ఉంటుంది కనుక ఆ దూరాన్ని తగ్గించి పటముల్లో చూపించడం జరుగుతుంది. భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపబడిన దూరానికి గల నిష్పత్తినే స్కేలు అని పిలుస్తారు. పటంలో రెండు ప్రాంతాల మధ్య గల దూరాన్ని లెక్కించడానికి ఈ స్కేలు ఉపయోగపడుతుంది.
చిహ్నాలు. పటముల్లోని మరొక ముఖ్యమైన అంశం చిహ్నములు. పటములు భవనాలు, రహదారులు, వంతెనలు, చెట్లు, రైలు మార్గాలు, బావులు వంటి వాటిని వాస్తవ పరిమాణంలో, ఆకారంలో చూపడం సాధ్యం కాదు కనుక వాటిని కొన్ని అక్షరాలు, రంగులు, చిత్రాలతో సూచిస్తారు. పటముల్లో చిహ్నములు తక్కువ స్థలంలో ఎంతో ఎక్కువ సమాచారాన్ని ఇస్తాయి. పటముల్లో చిహ్నములను ఉపయోగించడం వల్ల పటాలను గీయడం, చదవడం సులభమవుతుంది. ఒక ప్రాంతంలో అక్కడి భాష మనకు తెలియకపోయినా పటాల సహాయంతో, చిహ్నాల సహాయంతో సమాచారాన్ని తెలుసుకోవచ్చు. రంగులు లేదా నమూనాలు. భూమిపై గల ఎత్తుపల్లాలను ప్రదర్శించడానికి రంగులను ఉపయోగించడం జరుగుతుంది. వివిధ నైసర్గిక స్వరూపాలకు ఈ రంగులు ప్రాతినిధ్యం వహిస్తాయి. భౌతిక పటంలో రంగులు ఉపయోగించడం జరుగుతుంది. విషయ నిర్దేశిత పటాల్లో వివిధ రకాల తీవ్రతలను చూపడానికి నమూనాలు, రంగులు ఉపయోగించడం జరుగుతుంది. భౌతిక పటాల్లో వాడే రంగులు: నీలము జలభాగాలు, నదులు, సముద్రాలు, మహాసముద్రాలు మొదలైనవి. ఆకుపచ్చ మైదానాలు, పల్లపు భూములు. పసుపు పీఠభూములు. గోధుమ రంగు పర్వతాలు. విషయ నిర్దేశిత పటాల్లో రంగులకు బదులుగా దిద్దడం, గీతలు వంటి నమూనాలు ఎక్కువ తీవ్రత, ఒక మాదిరి తీవ్రత, తక్కువ తీవ్రత, అతి తక్కువ తీవ్రత వంటి పోలికల్లో ఉపయోగించడం జరుగుతుంది. పటాలు రకాలు. పటములో చూపిన అంశము లేదా వాటి ఉపయోగాన్ని బట్టి పటాలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. రాజకీయ పటాలు, భౌతిక పటాలు, విషయ నిర్దేశిత పటాలు. గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు వాటి సరిహద్దులను చూపేవి రాజకీయ పటాలు. ప్రపంచ భౌతిక పటంలో ఖండాలను, సరిహద్దులను గమనించవచ్చు. ప్రపంచ పటంలో పెద్ద భూభాగపు పలకలను, పెద్ద జలభాగాలను గమనించవచ్చు. పటాల్లో కనిపించే విశాలమైన భూభాగాలను ఖండాలు అంటారు. అలాగే విశాలమైన జలభాగాలను మహాసముద్రాలను పిలుస్తారు. ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అంటార్కిటికా, ఐరోపా, ఆస్ట్రేలియా అనబడేవి 7 ఖండాలు. పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, అంటార్కిటిక్ మరియు ఆర్కిటిక్ అనేవి 5 మహాసముద్రాలు. రాష్ట్రాలు వాటి రాజధానులు: ఆంధ్రప్రదేశ్ అమరావతి, కర్ణాటక బెంగళూరు, కేరళ తిరువనంతపురం, మధ్యప్రదేశ్ భోపాల్, మహారాష్ట్ర ముంబై, పంజాబ్ చండీగఢ్, రాజస్థాన్ జైపూర్, తమిళనాడు చెన్నై, పశ్చిమ బెంగాల్ కోల్కతా, ఉత్తరప్రదేశ్ లక్నో, అస్సాం దిస్పూర్, బీహార్ పాట్నా, ఒడిస్సా భువనేశ్వర్, గుజరాత్ గాంధీనగర్, సిక్కిం గ్యాంగ్టక్, నాగాలాండ్ కోహిమా, హర్యానా చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, త్రిపుర అగర్తలా, మేఘాలయ షిల్లాంగ్, మణిపూర్ ఇంఫాల్, మిజోరాం ఐజ్వాల్, అరుణాచల్ ప్రదేశ్ ఇటానగర్, గోవా పనాజీ, ఛత్తీస్గఢ్ రాయ్పూర్, ఉత్తరాఖండ్ డెహ్రాడూన్, జార్ఖండ్ రాంచీ, తెలంగాణ హైదరాబాద్. కేంద్రపాలిత ప్రాంతాలు వాటి రాజధానులు: ఢిల్లీ, న్యూఢిల్లీ, అండమాన్ నికోబార్ దీవులు, పోర్ట్ బ్లెయిర్, చండీగఢ్, చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, సిల్వాస్సా, లక్షద్వీప్, కవరత్తి, పుదుచ్చేరి, యానం, Diu and Daman, Daman, Jammu Kashmir, Jammu, Ladakh, Leh. భౌతిక పటాలు పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు, నదులు, ఎడారులు వంటి భౌగోళిక స్వరూపాలను గురించి భౌతిక పటాలు వివరిస్తాయి. విషయ నిర్దేశిత పటాలు భూమి వినియోగం, ఉష్ణోగ్రత, వర్షపాతం, జనాభా, నేలలు, అడవులు, పంటలు, ఖనిజాలు, పరిశ్రమలు, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, జల మార్గాలు వంటి కొన్ని నిర్దిష్ట అంశాలను గురించి వివరించడానికి విషయ నిర్దేశిత పటాలు వినియోగిస్తారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో పండే పంటలను గురించి వివరించే పంటలను కూడా విషయ నిర్దేశిత పటాలు అని పిలుస్తారు. అడవుల విస్తరణను గురించి తెలియజేసే పటాలను విషయ నిర్దేశిత పటాలు అంటారు. స్కేలు ఆధారిత పటాలు. స్కేలు ఆధారిత పటాలు రెండు రకాలు: పెద్ద తరహా పటాలు, చిన్న తరహా పటాలు. పెద్ద తరహా పటాలు చిన్న ప్రాంతాలను గురించి తెలియజేస్తాయి. వీటిని భూ సరిహద్దులను తెలిపే పటాలు, భూ నైసర్గిక పటాలుగా విభజించవచ్చు. భూ సరిహద్దులను తెలిపే పటాలు వ్యక్తిగత ఆసక్తికి చెందినవి కాగా, భూ నైసర్గిక పటాలు భూ ఉపరితలం యొక్క వివరాలను చూపుతాయి. చిన్న తరహా పటాలు పెద్ద ప్రాంతాల గురించి తెలియజేస్తాయి. ప్రపంచం, ఖండాలు లేదా దేశాలు. ఇవి రెండు రకాలు: గోడ పటాలు, అట్లాస్. గోడ పటాలు అట్లాస్ కంటే పరిమాణంలో పెద్దవిగా ఉంటాయి. వీటిని తరగతి గదిలో బోధన కొరకు, పరిపాలన పరంగానూ ఉపయోగిస్తారు. ఇవి రాజకీయ విభాగాలు, భౌగోళిక అంశాలు వంటి సాధారణ ముఖ్యమైన అంశాలను చూపుతాయి. పటాల వలన ఉపయోగాలు. పటాలు నగరాలు, రాష్ట్రాలు, జిల్లాలు, దేశాలు వంటి ప్రదేశాలు గుర్తించడానికి మనకు చాలా ఉపయోగకరం. పటాలను ఉపయోగించి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు వంటి భూస్వరూపాలను చూడవచ్చును. ప్రధాన రహదారి మార్గాలైన రోడ్లు, రైల్వేలను గురించి తెలుసుకోవడానికి ఉపకరిస్తాయి. పటాలు పంటలు, ఖనిజాలు, నేలలు పంపిణీ గురించి అవగాహన చేసుకోవడానికి ఉపకరిస్తాయి. పటాలు యుద్ధ సమయంలో సైనికులకు భద్రత దృష్ట్యా ఉపయోగకరం. పటాలు పర్యాటకులు, ప్రయాణికులకు వారి గమ్యం చేరడానికి మార్గదర్శకంగా ఉంటాయి. ఇవి కూడా గమనిద్దాం. పటాలను తయారు చేసే వారిని కార్టోగ్రాఫర్లు అని పిలుస్తారు. పటాల సంకలనాన్ని అట్లాస్ అని పిలుస్తారు. ఆసియా ప్రపంచంలో పెద్దదైన ఖండము. భారతదేశం ఆసియా ఖండంలో ఒక భాగము. భారతదేశము పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్ దేశాలతో భూ సరిహద్దులను పంచుకుంటుంది. పా అచైనే బంబుమా అనే అర్ధరహితమైన సమూహం ద్వారా ఈ దేశాల పేర్లను గుర్తుపెట్టుకోవచ్చు. GPS అనేది ప్రస్తుతం విశ్వంలో మనం ఉన్న స్థానాన్ని తెలుసుకునే వ్యవస్థ. భూమి మీద ఉండే వస్తువులను గుర్తించడానికి ఇది చాలా ముఖ్యమైన సాంకేతిక వ్యవస్థ. వెబ్ ఆధారిత పటాల ద్వారా ప్రపంచంలోని అన్ని భౌగోళిక ప్రాంతాలు, ప్రదేశాల గురించి పూర్తి సమాచారాన్ని పొందవచ్చును. సాంప్రదాయక పటాలకు అదనంగా ఈ పటాల ద్వారా అనేక ప్రదేశాలను ఉపగ్రహ, విహంగ వీక్షణ చేయవచ్చును.